నమస్తే, welcome to YR TV. నేను మీ రంజిత్. తెలంగాణ ప్రభుత్వం, అదే మన కాంగ్రెస్ ప్రభుత్వంలా ఈ మధ్యకాలంలో రెండు బిల్లులను అసెంబ్లీలో ఆమోదించింది కదా. అవి బీసీలకు సంబంధించిన బిల్లు. ఆ బీసీలకు సంబంధించి ఎందుకు ప్రధానంగా ఆమోదించిందంటే, బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యల, ఉద్యోగాలల్లా, స్థానిక సంస్థల ఎన్నికలల్లా 42% రిజర్వేషన్కు సంబంధించి వాళ్ళకు కల్పించాలని పంచాయతీ. అయితే ఈ బిల్లు మార్చి 17 అంటే మొన్ననే 2025న అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించింది. అయితే తొలి బిల్లు తెలంగాణ బ్యాక్వర్డ్ క్లాసులు అంటే ఎస్సీ ఎస్టీ విద్యా మరియు ఉద్యోగాలలో రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లు. ఇది 2025. బీసీలకు విద్యా సంస్థలు మరియు ప్రభుత్వ ఉద్యోగాలలో 42% రిజర్వేషన్ కల్పిస్తుంది. రెండవది మన తెలంగాణ బీసీ గ్రామీణ మరియు పట్టణ స్థానిక సంస్థల బిల్లు 2025 బీసీలకు పంచాయతీ మున్సిపల్ ఎన్నికలలో అదే 42% రిజర్వేషన్ అమలు చేస్తుంది. ఈ నిర్ణయానికి పునాది ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సామాజిక ఆర్థిక కులగణన సర్వే ఏదైతే ఉన్నదో ఆ సర్వేలో నిలిచిందండి. ఈ సర్వే ప్రకారం మన రాష్ట్రంలో బీసీ జనాభా ఎంత? 56.33%గా గుర్తించిందండి. అయితే ఇప్పటి వరకు బీసీలకు ఉన్న రిజర్వేషన్ ఎంత? 29% మాత్రమే ఉండడంతో ప్రభుత్వం ఈ అన్యాయాన్ని సరిదిద్దేందుకు కొత్తగా ఈ బిల్లు తీసుకొచ్చింది. అయితే ఈ రిజర్వేషన్లు సుప్రీంకోర్టు నిర్ణయించిన మన 50% ఉమ్మడి గరిష్ట పరిమితిని అధిగమించడంతో ఇది రాజ్యాంగపరమైన చిక్కులు కలిగించే అవకాశం అవుతున్నది. ఎందుకు ఈ ముచ్చట చెప్తున్నా అంటే, దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ బిల్లులను రాజ్యాంగానికి 9వ షెడ్యూళ్లలో చేర్చే దిశగా యోచిస్తుంది, లేదా కేంద్రం ద్వారా రాజ్యాంగ సవరణకు మద్దతు కోరుకుంటుంది. మీ అందరికీ తెలిసిందే, ఇప్పటికే అసెంబ్లీలో ఆమోదించిన ఈ బిల్లులు రాష్ట్రపతి ఆమోదానికి కూడా పంపబడ్డాయి. ఇక కేంద్రం ఈ బిల్లులపైన నిర్ణయం తీసుకోకపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికల సమయం దగ్గర పడుతున్నది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తాత్కాలిక ఆర్డినెన్స్లకు అంటే జారీ చేసే దిశగా కూడా నిర్ణయం తీసుకున్నది. మీ అందరికీ తెలిసిందే, ముఖ్యంగా బీసీలకు స్థానిక సంస్థలలో ఏదైతే రిజర్వేషన్ కల్పించడానికి అంటే పంచాయతీరాజ్ చట్టం 2018 ద్వారా ఈ ఆర్డినెన్స్ రూపొందించబడింది అనేది కూడా మీ అందరికీ తెలుసు. ఈ చర్యలకు బలంగా బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ జాగృతి లాంటి రాజకీయ పార్టీలు సామాజిక మద్దతు తెలిపినాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకురాలు కల్వకుంట్ల కవిత ఈ రిజర్వేషన్ల అమలుకు మద్దతుగా జూలై 17న అంటే పూర్తి స్థాయిలో జూలై 15న రైల్ రోకో ఉద్యమం కూడా ప్రకటించిన విషయం తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలిసిందే. ప్రభుత్వం ఆర్డినెన్స్ చేపట్టిన నేపథ్యంలో ఆ ఆందోళనలు కూడా నేను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నానని కవిత చెప్పింది. మరి మొత్తంగా ఈ బిల్లుకు సంబంధించి చూస్తే తెలంగాణలో సామాజిక న్యాయం కోసం గట్టిగా చేసిన అడుగు ఇది. దేశవ్యాప్తంగా బీసీలకు రిజర్వేషన్ల మీద మరి సరికొత్తమైన చర్చకు దారితీసే అవకాశం ఉంది. అయినా ఈ బిల్లులు పూర్తి అమలుకు కేంద్ర ప్రభుత్వ అనుమతి లేదా రాజ్యాంగమైన మార్పులు అవసరమైతే ఆ విషయం అయితే మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు ఈ బీసీలకు సంబంధించిన బిల్లుల విషయంలో ఇటు సుప్రీంకోర్టు నిర్ణయించిన 50% గరిష్టానికి సంబంధించిన పరిమితిని ఎట్లా చేస్తుంది, దాంతోపాటు షెడ్యూల్ 9కు సంబంధించి చేర్చే అవకాశం ఉంటుందా, రాజ్యాంగ సవరణ కోసం కేంద్ర అనుమతి కోరుతుందా, ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.